అండి, welcome to my channel. మీకు వేడివేడిగా కరకరలాడే గారెలు మీకు ఇప్పుడు చూపించబోతున్నా. ఫస్ట్ అయితే మొక్కజొన్న పిక్కలు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, జీలకర్ర, ఉప్పు ఇవన్నీ వేసి మిక్సీ పట్టుకోవాలి.
ఇదా three nine double seven.
మిక్సీ పట్టినాక ఇదిగో ఇట్లా అయ్యిందనమాట పేస్టు. ఈ పేస్ట్ వచ్చి దాన్ని ఒక బౌల్లో వేసుకొని కొంచెం కారం, కొంచెం శనగపిండి ఇదంతా వేసుకోవాలి. శనగపిండి కొంచెం ఉప్పు కూడా చూసుకొని వేసుకోవాలి. ఇంకా ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర, కరివేపాకు అన్ కొత్తిమీర కరివేపాకు అన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలి. చూడండి, ఈ వీడియోలో చూపించిన విధంగా బాగా కొంచెం గట్టిగా కలుపుకుంటే కరకరలాడతాయి గారెలు. ఇంకా బాగా కలిపేసుకోవాలి. ఆయిల్ అయితే స్టవ్ మీద సిమ్లో పెట్టుకున్నాను నేనైతే. ఆయిల్ కూడా వేడెక్కిపోయింది. ఇంకా చిన్న చిన్న ముద్దలు తీసి గారెల్లా చేసుకొని ఆయిల్లో వేసుకోవాలన్నమాట. చూడండి, కొంచెం కొంచెం తీసుకున్నా నేను. ఇంకా కొంచెం కొంచెం తీసుకొని ఒక్కొక్కటి పెనంలో వేసుకోవాలి. కొంచెం సిమ్ ఫ్లేమ్లో వేసుకుంటే బాగా డ్రీ ఫ్రై అవుతాయి, మళ్ళీ ఉడుకుతాయి అన్నమాట. లోపల పచ్చిగా ఉండవు. కొంచెం పలచగా వేసేసుకోవాలి. కొంచెం కొంచెం ముద్ద తీసుకొని పలచగా వేసుకున్న తర్వాత మన గారెలు అయితే ఇలా రెడీ అయిపోతాయి. నేనైతే చూడండి కొంచెం కొంచెం పే ముద్ద తీసుకొని ఇట్లా కళాయిలో వేసేసుకున్నా. ఇంకా హైలో పెడితే మాడిపోతాయి. ఎప్పుడు కానీ మనము మొక్కజొన్న గారెలు చేసుకునేటప్పుడు సిమ్లో పెట్టి వేపించుకోవాలి. గారెలు అయితే ఏగిపోతున్నాయి. ఇంకా ఒకసారి ఇట్లా ఇచ్చేసుకోవాలి, తిరగలేసుకోవాలన్నమాట గారెల్ని. వేసుకుంటే ఎంతో రుచికరమైన కరకరలాడే గారెలు రెడీగా ఉన్నాయి చూడండి. Bye bye.
కారం చేసి తిరిగితే చచ్చిపోతాను.